Hi Friends, ఇప్పుడు మనం వచ్చేసి Nampally Gutta దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే మాకు నరసింహస్వామి మనకు పాము అవతారంలో దర్శనమిస్తాడు. ఒకసారి చూడండి, మన బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఆలయం అయితే ఉంది. మొత్తం కొండ పైన ఈ ఆలయం అయితే ఉంది. ఒకసారి మీకు ఆలయం దగ్గరికి వెళ్ళి రిమైనింగ్ విశేషాలే చెప్తాను. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి.
ఇప్పుడు మనకు ఆ దూరంలో కనబడుతుంది చూడండి, ఇగో ఆ కొండ పైన మనకు స్వామివారు అయితే ఉన్నాడు. అక్కడికైతే మనం చేరుకుందాం. ఇక్కడికి చేరుకోవాలంటే ఏంటంటే మీకు ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఒక 160 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు కరీంనగర్ నుంచి ఒక 32 కిలోమీటర్స్, మీకు వేములవాడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో, నాంపల్లి నుంచి మనకు 2 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఈ ఆలయం యొక్క కమాన్ దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఆ దూరంలో కొండ కనబడుతుంది కదా, ఆ కొండ పైన మనకు స్వామివారు అయితే ఉన్నాడు. అది చూడండి, పాము కూడా ఇక్కడి నుంచి మనకైతే కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడికి చేరుకోవాలంటే మీరు ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వేములవాడకు డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవచ్చు. లేదా కరీంనగర్ నుంచి కూడా డైరెక్ట్ బస్సెస్ అయితే ఇంతవరకు అయితే ఉన్నాయి. మీకు ఏ విధంగా కన్వీనియంట్ ఉన్నా ఇక్కడికైతే చేరుకోవచ్చు. ప్రస్తుతానికి కొండ పైకి అయితే మనం వెళ్తున్నాం చూడండి. దారి మాత్రం కొంచెం అంతా గజిబిజిగా ఉంటుంది, కొంచెం డేంజరస్ రూటే ఈ రూట్ అయితే. మొత్తం కొండ పైకి మనం ఇప్పుడు చేరుకుంటున్నాం. ఒకసారి అయితే చూడండి, మనకు తెలంగాణలోనే చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఎందుకంటే ఈ ఆలయం ఏంటంటే చాలా స్పెషల్. మనకు పాము రూపంలో ఇక్కడ మనకు లక్ష్మీనరసింహస్వామి అయితే అవతరించి అయితే ఉంటాడు. ఇక్కడ వచ్చేసి పాము రూపంలో ఉన్న స్వామి అయితే కనబడుతుండు. బట్ ఏంటంటే ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళాలి. ఆ పైన వచ్చేసి మెయిన్ టెంపుల్ అయితే ఉందట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో ఇక్కడ మీకు కనబడుతుంది, లెఫ్ట్ సైడు రైట్ సైడు. ఇక్కడ ఏంటంటే చాలామంది వచ్చేసి ఒక నైట్ ఇలా స్టే అయితే చేస్తుర్రు.
పాము దగ్గరికి పోతున్నారు అందరూ.
వెహికల్ వచ్చేసి ఇక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు వంటశాల. మామూలుగా రైట్ సైడ్ కూడా వండుకుంటారు, కానీ వండుకోవాలంటే ఇక్కడ కూడా వండుకోవచ్చు. ఆ పైకి అయితే మనం చేరుకుందాం ఒకసారి. చూడండి ఇక్కడ రోడ్డు చూడండి ఎంత ప్రమాదకరంగా ఉందో. అసలు కొంచెం ఏమైనా మిస్ అయిందంటే కారు కూడా దొరకదు, అంత ప్రమాదకరంగా ఇక్కడ మార్గం అయితే మనకు కనబడుతుంది చూడండి. ఆ దూరంలో ఉందా ఆ కొండ పైనే మనకు స్వామివారు అయితే స్వయంభుగా వెలిచాడట. ఒకసారి అక్కడికైతే వెళ్దాం. ఇక మన కారు ఇక్కడ పార్క్ చేసినాం. ఒకసారి ఇక్కడ చూడండి, మీకు కోనేరు ఉంది. ఈ కోనేరులో ఏంటంటే నీరు మనం ఏం నింపాల్సిన అవసరం లేదు, మామూలుగా వాటంతటా అవే ఇక్కడ నీరైతే ఉంటాయట. ఇక్కడ స్నానం ఆచరించి కొందరు కాళ్ళు చేతులు కడుక్కొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ వరకు మీకు ఏంటంటే నాంపల్లి నుంచి కానీ వేములవాడ నుంచి కానీ ఆటోస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఆ దూరం చూడండి ఒకసారి, అన్ని కొండలు కనబడుతున్నాయా? ఆ కొండలుగా మనకు ముందు నీరు కనబడుతుంది చూడండి. ఇదంతా మనకు మానేరు ప్రాజెక్టు. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి మీకు నీటి ప్రవాహం చాలా తక్కువ కనబడుతుంది.
ఇదంతా మనకు మానేర్ ప్రాజెక్ట్ ఉన్నట్టు చూడండి ఒకసారి. అసలు మొత్తం వాటరే కనబడుతుంది.
వావ్, అసలు కొండ ఎంత డేంజర్గా ఉంది చూడండి. ఆ పాము వచ్చేసి అక్కడ ఉంది చూడండి. మొత్తం నాగుపాము రూపంలో అయితే మనకు స్వామివారు అయితే అక్కడ కనబడుతుండే. ఒకసారి అక్కడికి వెళ్ళాక ఆ హిస్టరీ అయితే మీకు అయితే చెప్తాను. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ అయితే చూపిస్తా చూడండి.
వావ్, ఇక్కడ నుంచి ఒకసారి చూడండి నాగదేవత ఎంత సూపర్ కనబడుతుందో. ఆ పైన వచ్చేసి మనకు శ్రీకృష్ణుడు అంటున్నాడు చూడండి.
ఒకసారి ఇక్కడ నుంచి మనం ప్రధానమైన ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. మెట్లు ఉన్నాయి కానీ మెట్లు ఏంటంటే చాలా నిటారుగా ఉంటాయి, అందరం అయితే చేరుకోలేము ఆ ప్రాంతం దాకా. ఆల్మోస్ట్ ఒక 100-200 మెట్స్ ఉన్నాయి ఆ పైకి చేరుకోవాలంటే. అయితే మనకు ముఖ్యంగా ఈ ఆలయాన్ని మాత్రం రాజరాజ నరేంద్రుడు అయితే మనకు నిర్మించాడట. ఈ రాజు ఏంటంటే చోళరాజు, 11వ శతాబ్దానికి చెందిన రాజుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి ఎంత నిటారుగా ఉన్నాయో. పైన నాకు చేరుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఒక 20 minutes 30 minutes అయితే మనం చేరుకోవచ్చు పై వరకు. ఇలా పైకి వెళ్తూ ఉంటే చూడండి, ఇగో పూర్వకాలంలో మెట్లు గిట్లే ఉండేటట, ఈ మెట్ల మించి ఎక్కేటోళ్ళు. ఇప్పుడంతే కొత్త మెట్లు అయితే నిర్మించారు. పైన ఏంటంటే మీకు స్వామివారు అయితే దర్శనమిస్తాడు. వ్యూ చూడండి పైకి వెళ్తూ ఉంటే ఆ డ్యామ్ చూడండి, మానేరు డ్యామ్ ఎంత చక్కగా కనబడుతుందో. మనం అక్కడి నుంచి ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ పై భాగానికి అయితే వచ్చాం. పిల్లలు పిల్లలు కూడా చాలామంది వస్తారు చూడండి. ఇక్కడ నాంపల్లి గ్రామం కూడా ఇటు సైడ్ అయితే మీకు కనబడుతుంది. ఇక ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళాలి పై వరకు. మనం ఎంత నడిచినా ఇంకైతే మనకు వస్తూనే లేదు చూడండి. ఆ వ్యూలు చూసుకుంటా చూసుకుంటా వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే కోతుల బెడద చాలా ఎక్కువ ఉంది. మన చేతిలో ఫోన్ ఉన్నా ఏమున్నా గుంజుకుంటున్నాయి కోతులు అయితే. లాస్ట్కి వచ్చినాక ఇవాళ చిన్న మెట్లు ఉన్నాయి, ఈ బండ మించి నడుచుకుంటా ఇక స్వామివారి దగ్గరికి అయితే మనం చేరుకున్నాం. ఇక ఇక్కడ పైకి వచ్చినాక ఈ విధంగా అయితే దృశ్యం అయితే ఉంది. ఇక్కడ ఉంది చూడండి, ఇక కింద ఉందా, ఇక్కడ వచ్చేసి కొన్ని ఏంటంటే వడ్ల గింజలు అయితే వేస్తుర్రు. కాయిన్ వచ్చేసి ఎగిరేస్తుర్రు. కాయిన్ ఎగిరేస్తే ఈ పైన పడ్డదనుకో వాళ్ళకి ఏదైనా సరే అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయట. ఇక్కడ ఆచారం వచ్చేసి ఇదిగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి వడ్ల గింజలు పోసి కొందరు అయితే ఎగిరేస్తుర్రు. ఇక్కడ నుంచి మనం ఒకసారి ముందుకెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. వావ్, ఎంత సూపర్గా కనబడుతుంది చూడండి. ఇక్కడ వచ్చేసి మామూలుగా పూజలకు వాటికి సంబంధించిన అమౌంట్ అయితే ఇక్కడ రాసి ఉంది చూడండి. దేనికి ఎంత అమౌంట్ అనేది ఇక్కడ క్లియర్గా ఉంది. ఇక్కడ ఏందో మనం వెలుగులు అయితే వెలుగుతూనే ఉన్నాయి చూడండి. ఇక్కడ అగరబత్తీలు కానీ దీపారాధన కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. ఆలయం వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులోనే మనకు స్వయముగా లక్ష్మీనరసింహస్వామి అయితే వెలిచాడట. కొండలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ కొండలు బాగుంటాయి. వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అయితే మీరు విజిట్ చేయండి. సంతానం లేని వాళ్లకు ముఖ్యంగా సంతానం కలుగుతుంది అని ఇక్కడ భక్తుల వాళ్ళ నమ్మకం. ఇక ఇక్కడ నుంచి మనం ఆ పాము ఆకారం దగ్గరికి అయితే వెళ్దాం.
ఒకసారి ఆ గుట్ట దగ్గరికి వెళ్తూ ఉంటే చూడండి వ్యూ ఎలా కనబడుతుందో. మనకు ఆ పాము అవతారం వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. పైన చూడండి మనకు శ్రీకృష్ణుడు కూడా ఎంత చక్కగా కనబడుతున్నాడో చూడండి. వావ్, ఇక్కడ వెహికల్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే పార్క్ చేసినాం. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది, ఏంటిది విశేషాలు ఏందో తెలుసుకుందాం.
ఆ దగ్గరికి వెళ్తూ ఉంటే ఎంత సూపర్గా కనబడుతుంది చూడండి ఒకసారి. ఎంత చూసినా తనివి తీరని విధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం అయితే చేశారు. వావ్! ఒకసారి ఇక్కడ నుంచి వ్యూనైతే చూడండి ఎంత చక్కగా కనబడుతుందో మనకు. నాగుపాము పైన మనకు శ్రీకృష్ణుడు అయితే ఎంత చక్కగా కనబడుతుంది చూడండి. ఇగో జూమ్ చేస్తూ ఇస్తే ఎంత నీట్గా ఉన్నాడో చూడండి. చాలా బాగా అయితే నిర్మించారు ఈ ఆలయాన్ని. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి.
లోపలనా
లోపలికి వెళ్తే ఏంటంటే టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి 5 రూపీస్ అయితే ఉంది. నేనైతే ఇప్పుడే ఇక్కడ టికెట్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్దాం పదండి. మొత్తం ఏంటంటే పామాకారం లాగా ఉంటుందట లోపట. అందులో అన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉంటాయని చెప్పారు. ఒకసారి లోపలికి వెళ్ళాక ఏమేమి విగ్రహాలనైనా చూద్దాం. అయితే ఆ విగ్రహాలు ముఖ్యంగా మనకు రాక్షసులకు రాజైన మనకు హిరణ్యకశిపుణ్ణి మనకు నరసింహస్వామి అయితే సంహరించాడు. ఆ ప్రహ్లాదునికి సంబంధించిన అన్నీ అయితే ఇక్కడైతే ఉంటాయట. ఇదంతా దృశ్యాలు చక్కగా మన కండ్లకు కంటినట్టు చూపించడం అయితే ఇక్కడ జరిగిందట.
మొత్తం పాములా ఉంది మొత్తం టెంపులా. ఇక్కడ వచ్చేసి మీకు అన్ని దేవుళ్ళ యొక్క అన్ని బొమ్మలు అయితే ఉన్నాయి. మెయిన్గా నాగదేవత యొక్క దేవస్థానం. ఒకసారి చూడండి, మనం చూస్తూ ఉంటే వెళ్తూ ఉంటే మీకు ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా కనబడుతున్నాయి చూడండి. ఇటు సైడ్ కూడా మొత్తం ఏంటంటే పాము అవతారంలో అయితే ఉంది. ఇందులో వచ్చేసి మీకు దేవాలయాలు అయితే కనబడుతున్నాయి, చాలా ఉన్నాయి ఇలా. ఇంకా ముందుకెళ్ళి అయితే చూపిస్తాను ఒక్కొక్కటి.
ఇక్కడ వచ్చేసి మనకు ఎవరియో దేవతామూర్తుల పాదాలు సంథింగ్ ఏంటియో చెప్తున్నారు, కానీ క్లియర్గా కనబడతలేవు. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. నేను నడుచుకుంటూ ఈ మెట్లపై నుంచి ఇప్పుడే పైకి అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి ఏదో కొడవలు పట్టుకొని ఉన్న దృశ్యం అయితే మనకు కనబడుతుంది. వావ్, ఒకసారి చూడండి ఎలా ఉందో. మనం వచ్చేసి రైట్ సైడ్ నుంచి వచ్చినాం. ఇగో ఈ లెఫ్ట్ సైడ్ నుంచి అలా వెళ్తే కార్నర్ వరకు వెళ్ళొచ్చట. ఇగో మనం మెట్లు ఎక్కుంటూ వచ్చినాం కదా, వచ్చిన ప్రదేశం వచ్చేసి ఇది. ఇక్కడ నుంచి వచ్చినాం. ఇక్కడ నుంచి ఇప్పుడు ఆ లాస్ట్కి వెళ్తే మనకు లాస్ట్లో వచ్చేసి స్వామివారి అవతారం అయితే ఉంటుందట. మనకు వెంటిలేషన్ కూడా చూడండి బోత్ సైడ్స్ మొత్తం గ్యాప్స్ అయితే ఉంచారు. ఇక లోపలికి వెళ్దాం. ఆ లోపల వచ్చేసి మనకు నాగదేవత ఆలయం కూడా కనబడుతుందట. ఆ లాస్ట్కి వెళ్ళాక చూద్దాం ఏమేమి ఉన్నాయో మనకైతే తెలియదు. ఆ చుట్టూ మాత్రం అన్ని దేవతామూర్తుల విగ్రహాలే కనబడుతున్నాయి చూడండి. చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఆ ప్రహ్లాదునికి సంబంధించిన మొత్తం అయితే ఇక్కడ హిస్టరీ లాగా అయితే ఆ విగ్రహాలను అయితే ఏర్పాటు చేసిర్రు. అన్నీ చూసుకుంటూ మనం వెళ్తున్నాం. ఇక వెళ్ళాక ఏంటంటే లాస్ట్లో మనకు నరసింహస్వామి ఆ ప్రహ్లాదుడు భక్తుని కోసం హిరణ్యకశిపుణ్ణి సంహరించిన దృశ్యం అయితే ఉంటుందట. ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చినాం. ఇగో ఇక్కడ ఫోటోగ్రఫీ అలో లేదు ఈ ప్రాంతంలో. ఇది మనకు Nampally Gutta యొక్క విశేషాలు. Thank you.